ఒక ఊళ్ళో నలుగురు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ఒకరోజు ఒక ముని దగ్గరికి వెళ్ళి ఎవ్వరికీ నేర్పని విద్య ఏదైనా ప్రత్యేకంగా నేర్పించమని కోరారు. అయితే అలాంటి విద్యల వలన ఇబ్బంది కలుగుతుందే కానీ ఎలాంటి ఉపయోగమూ ఉండదని ఆ ముని చెప్పాడు. అయినా వాళ్ళు వినకుండా తమకు ఆ విద్య నేర్పించమని పట్టుబట్టారు. ఇక చేసేది లేక ముని ఆ నలుగురికి నాలుగు ప్రత్యేకమైన విద్యలు నేర్పించాడు. వారు ఆ విద్యలు నేర్చుకుని తమ ఊరికి బయలుదేరి వెళ్ళసాగారు. ఒక అడవి గుండా ప్రయాణిస్తుండగా మార్గమధ్యంలో వాళ్ళకి కొన్ని ఎముకలు కనిపించాయి. అవి చూడగానే నలుగురికి తమ విద్యలు ప్రదర్శించే అవకాశం దొరికిందని చాలా సంతోషం కలిగింది. మొదటివాడు ఎముకలు వాసన చూసి ఇవి సింహం ఎముకలు అన్నాడు. రెండవ వాడు నా విద్యతో వీటన్నిటినీ కలిపి అస్థిపంజరం చేస్తాను అన్నాడు. అలాగే చేశాడు. మూడవ వాడు నా విద్యతో ఈ అస్థిపంజరం పైన మాంసాన్ని చర్మాన్ని తెస్తాను అని మంత్రం చదివి సింహాన్ని తయారు చేశాడు. ఇక నాలుగవ వాడు ఇప్పుడు చూడండి నా విద్యను ప్రదర్శిస్తాను అని గర్వంగా ఒక మంత్రం చదివి ఆ సింహానికి ప్రాణాన్ని పోశాడు. దానికి ప్రాణం వచ్చింది. వెంటనే సింహం లేచి కూర్చుంది. ఆ నలుగురు తమ తమ విద్యలు విజయవంతమైనందుకు చాలా సంతోషించారు. ఇంత మంచి విద్యలు ఇంతకాలం నేర్చుకోకుండా ఉన్నందుకు చాలా బాధపడ్డారు. ఇక వాళ్ళు చాలా ఆనందంగా బయలుదేరదాం అని అనుకుంటూ ఉండగా ప్రాణం పోసిన సింహమే వాళ్ళ మీదకు దూకటానికి సిద్ధమైంది. ఎదురుగా ఉన్న నలుగురిని చూసింది. తమ వల్ల ప్రాణం పోసుకున్న సింహము తమనేమీ చెయ్యదు అనుకున్నారు ఆ నలుగురు. కానీ సింహం అమాంతం వాళ్ళ మీద దూకి వాళ్లను చంపి తినేసి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి, పెద్దల మాట వినాలి. లేకపోతే ఈ నలుగురి స్నేహితులకు జరిగినట్లే నష్టం వాటిల్లుతుంది. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.